నడుం నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, మానసిక ఒత్తిడి, నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. కేరళ వారి ప్రత్యేకమైన పంచకర్మ ట్రీట్మెంట్ ఇప్పుడు మన హైదరాబాద్ లోని మాదాపూర్ లో ఉన్న అలేఖ్య ఆయుర్వేద హాస్పిటల్ వాళ్ళు పంచకర్మలో భాగమైన అభ్యంగనం, పొట్టలి, శిరోధార అనే చాలా రకాల ట్రీట్మెంట్లని వేస్తున్నారు. ఈ ట్రీట్మెంట్ వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండానే నడుం నొప్పులు, మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయి మంచి నిద్ర కూడా పడుతది. అలాగే ఇంకా మరెన్నో అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. ప్రశాంతమైన వాతావరణాన్ని అందిస్తూ అనేక ఆయుర్వేద వనమూలికలు, తైలాలను ఉపయోగించి ట్రీట్మెంట్ ని వేస్తున్నారు. అలేఖ్య ఆయుర్వేద హాస్పిటల్ వారి సెకండ్ యానివర్సరీ సందర్భంగా అన్ని రకాల పంచకర్మ చికిత్సలపై ఇరవై పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. తల నుంచి పాదాల వరకు అరవై నిమిషాల పాటు అభ్యంగనం, పదిహేను నిమిషాల స్టీమ్ బాతు కేవలం రెండు వేల రూపాయలకే అందిస్తున్నారు. ఈ ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే. ఆయుర్వేద డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఉంది. వీడియోలో కనబడుతున్న నెంబర్ ని సేవ్ చేసుకోండి. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న మీ దోస్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.